నమస్తే, Kiran TV Life ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ హరీష్ తెన్నేటి. నమస్తే సార్.
నమస్తే అండి.
Sir, being a psychologist, astrologer, నాకు ఈరోజు మనం ఎప్పుడు మాట్లాడే మోటివేషనల్ కానీ సైకాలజీ టాపిక్స్ మీద కాకుండా నేను astrology గురించి అడగాలనుకుంటున్నాను. రీసెంట్గా మనం ఒక టెన్ డేస్ నుంచి చూసినట్టయితే కనుక venuswamy గారు చేసే ప్రిడిక్షన్స్ మీద చాలా కమెంట్స్ వస్తున్నాయి, కాంట్రవర్సీస్ ఆయన ఆయనే క్రియేట్ చేసుకున్నారని చెప్పొచ్చు. అయితే what exactly astrology says?
చాలా ఫండమెంటల్ పాయింట్ ఏంటంటే ఆస్ట్రాలజిస్టులు అనేది it's a universal subject, చాలా పెద్ద సబ్జెక్ట్. ఎవ్వరికి కూడా అందులో ఒక చెంచాడు కూడా తెలుసుండదు.
ఓకే,
ఎందుకంటే ఎంత పెద్ద సైన్స్ అంటే you can not read. ఒక హ్యూమన్ లైఫ్లో మొత్తం చదివి మొత్తం గుర్తుపెట్టుకోవడం ఇంపాసిబుల్, హ్యూమన్లీ ఇంపాసిబుల్.
అంటే if you have their birth timing, date, place ఇలా అన్నీ చెప్తారు కదా.
Date place ఉంటే, డేట్ ప్లేస్ టైం ఉంటే ఒక చక్రం వేసి ఒక హొరోస్కోప్ చేసి ప్రెడిక్ట్ చేయడానికి కొన్ని ఫ్యాక్టర్స్ తెలుస్తాయి, కొంత ఒక డైరెక్షన్ ఇవ్వడానికి కొన్ని ఫ్యాక్టర్స్ తెలుస్తాయి. అంతేకాని కొంతే, ఎందుకంటే మొత్తం అన్ని క్లాజులు హ్యూమన్లీ గుర్తుపెట్టుకోవడం ఇంపాసిబుల్.
కొంత
ఎన్ని క్లాజులు ఉంటాయంటే, ఎన్ని లేయర్స్ ఆఫ్ క్లాజెస్ ఉంటాయంటే, నీకు ఒక గ్రహము ఒక్క box can give you ten thousand characterizations. ఒక బాక్స్ నువ్వు టెన్ థౌజండ్ పేర్లు గుర్తుపెట్టుకుని, టెన్ థౌజండ్ క్యారెక్టరైజేషన్ గుర్తుపెట్టుకుని, వాటి యొక్క చూపు గుర్తుపెట్టుకుని, వాటి యొక్క కారకత్వం గుర్తుపెట్టుకుని, వాటి నుంచి వచ్చే పొజిషన్ గుర్తుపెట్టుకుని, అన్నీ ఇంపాసిబుల్. కొన్ని బండ లెక్కల ద్వారా కొన్ని విషయాలు తెలుస్తాయి, కొన్ని అంటే ఇట్లా జరగచ్చు, ఇలా అయ్యుండొచ్చు అన్న విషయం తెలుస్తుంది.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, ఒక ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ పుట్టిన వాడికి వాడికి ఏదైనా దశ వచ్చిందంటే, పుట్టిన పిల్లవాడు టూ ఇయర్స్ ఉంది, వాడికి ఆ దశ వచ్చింది అనుకోండి, డబ్బులు రావు వాడికి, చిన్నవాడు టూ ఇయర్స్ వాడు.
ఆ శుక్ర మహర్దశ అని అంటూ ఉంటారు.
అలాగా
ఇప్పుడు venuswamy విషయంలో కూడా శుక్ర మహర్దశ స్టార్ట్ అయింది, నేను రాజభోగాలు అనుభవిస్తాను అని ఒక స్టేట్మెంట్ పాస్ చేసింది కూడా ఉంది.
ఇదే
కానీ ఇప్పుడు చూస్తే కంప్లీట్ రివర్స్గా ఉంది ఆయన ప్రిడిక్షన్ లాగే.
ఇప్పుడు వర్స్ట్ వర్స్ట్ పార్ట్ ఏంటంటే ఇందులో astrology అనేది అంటే జ్యోతిష్యము నీకు జ్యోతిలాగా ఒక దారి చూపించేది.
రైట్, ఓకే
వెరీ ఇంపార్టెంట్ ఇది అర్థం చేసుకోవడం. అండ్ ఒక జ్యోతిష్యం చెప్తున్నామంటే బ్రహ్మ రాసిన తలరాతను నువ్వు చదువుతున్నట్టు.
ఓకే
అలాంటి బ్రహ్మరాతను నువ్వు చదివే శక్తి నీకు వస్తే ఎంత ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలి, ఎంత జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే నాకు నా గురువు ఇచ్చిన విద్య, నేను astrology నేర్చుకుంటే నా గురువు నాకు ఇలా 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 ఉంటాయి రా, ఇన్ని కారకత్వాలు ఉంటాయి, ఇన్ని నక్షత్రాలు ఉంటాయి, ఇలా జరుగుతున్న అంత నేర్చుకున్న విద్యని వాడికి అయిపోయిన డైవర్స్, వీడు అయిపోతాడు నాశనం అని చెప్తున్నామంటే విద్యకు అవమానం చేస్తున్నాడు.
ఓకే, నాకు ఇప్పుడు ఒకటి చెప్పండి, మీ డాక్టర్ లాంగ్వేజ్లోనే అడుగుతాను. ఒక్క డోలో వేసుకుంటే హెడేక్ తగ్గుతుంది, ఫీవర్ తగ్గుతుంది, అదర్ అదర్ ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గుతాయి. సో ఇప్పుడు నేను చదివిన చదివే అందరికీ వర్తించాలి అనేది ఉంటుందా? I mean ఇప్పుడు ఈయన దశ మహావిద్యలు చాలా ఎక్కువగా చేస్తూ ఉంటారు. సో ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా కానీ ఈ దశ మహావిద్యల్లో పది మంది దేవతలు ఎవరైతే ఉంటారో వాళ్ళలో నీకు ఈ ప్రాబ్లం ఉందా, ఇది చేసుకో, డెఫినెట్గా నీకు రిజల్ట్ ఉంటుంది అని చెప్పి కామాఖ్యలో పూజలు చేస్తారు. అవి అందరికీ వర్తిస్తాయి, అందరికీ అలా సొల్యూషన్ దొరుకుతుందంటారా?
అస్సలు అలాంటివి. అందుకే మనకి ఇంత మిస్లీడ్ అయిపోతుంది హిందుత్వం కూడా. ఇంత మిస్లీడ్ అయిపోవడానికి గల కారణం ఏంటంటే, నీకు ఈ ప్రాబ్లంకి ఇది సొల్యూషన్, దీంతో గ్యారంటీ అవుతుంది అని ఉండదు. నీకు కార్మిక్ ఫోర్సెస్ చాలా ఉంటాయి. నువ్వు అనుభవ దేవుడు నిన్ను అనుభవించడానికి జన్మిచ్చి పంపిస్తే నువ్వు తప్పించుకుని పోలేవు. అసలు ఇంపా నీకు ఒకడు వచ్చి ఇలా తప్పుతాడు అనేది ఉండదు. ఎక్కడా బ్రహ్మజ్ఞానము తెలిసిన వాడెవ్వరూ కూడా అలాంటి మాట మాట్లాడరు. నువ్వు అనుభవించినా నీకు కొంచెం ఉపశమనం కలగడానికి నీకు మంత్రమో లేకపోతే ఓ ప్రొసీజరో ఒక పూజో చేయిస్తాను, కొంచెం ప్యాసిఫై అవుతుంది. అంతేగాని నీ మొత్తం చెరిపేస్తా, నీ జాతకం మార్చేస్తా, నీ లైఫ్ ఇలా తిరిగిపోతుందని ఉండదు, జరగదు.
ఓకే,
అంత తపశ్శక్తితో ఎవరైనా మార్చాలనుకున్నా కూడా, ఒకవేళ నిజంగా అంత తపస్సు చేసి అంత తపశ్శక్తి సంపన్నుడై భగవంతుడు ఇచ్చిన దాన్ని మార్చాలి అనుకుంటే they should be really powerful.
సరే, ఇప్పుడున్న స్టేజ్లో ఏంటంటే కనుక ఏదైతే ఈ astrology మీద venuswamy గారు ప్రిడిక్షన్స్ ఇవ్వడము కొన్ని జరుగుతూ ఉన్నాయో కంప్లీట్గా నమ్మకం అనేది పోయింది astrology మీద. So what do you say for the people who are looking after, like if they have some problem they are looking after astrology అంటే వాళ్ళకి ఏం చెప్తారు? కంప్లీట్గా డినే చేయమంటారా, అదర్వైజ్ లైక్ కొన్ని నమ్మచ్చు అని అంటారా? What do you say?
ఇది చాలా ఇంపార్టెంట్ అర్థం చేసుకోవాల్సింది. ఒకవేళ జ్వరం వచ్చింది అన్నవాడు డాక్టర్ దగ్గరికి వెళ్తాడు, ఊరికే ఎప్పుడైనా వస్తుందేమో జ్వరం అనేవాడు వెళ్ళాడు కదా. అలాగే కష్టం ఉన్నవాడు, ప్రాబ్లం ఉన్నవాడు, ఆ ప్రాబ్లంకి అదే టైంలో జాబ్ పోయింది, అదే టైంలో వైఫ్కి అబార్షన్ అయింది, అదే టైంలో ఫాదర్ చనిపోయాడు, తీసుకున్న ఇల్లు అమ్మేసుకోవాల్సి వచ్చింది, అలాంటి కష్టంలో ఉన్నప్పుడు నాకు దారి తెలియట్లేదురా ఎటు పోవాలి అన్నప్పుడు ఒక astrology దగ్గరికి వస్తాడు. జనరల్లీ అంతా బాగున్నవాడు ఏ దేవుడు లేడు ఏం లేదు మంచిగా డబ్బులు ఉన్నాయి అనేవాడు రారు జనరల్లీ.
అవును.
వాళ్ళకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు అరే ఈ కష్టం నాకు ఎందుకు వచ్చింది, నేను ఏం చేస్తే బయటపడచ్చు అనే దాంతో వెళ్తారు. అలాంటప్పుడు ఒక జ్యోతిష్య శాస్త్రం చదివి, మీకు ఒక విషయం ఏంటంటే మా గురువులు గురువులు చెప్పిన మాట, ఒకటి జీవితంలో చూస్తున్నావంటే శుభమే రావాలి నీ నోట్లోంచి అని చెప్తారు. మా గురువుగారు మాకు ఉపదేశం చేసేటప్పుడు కూడా శుభము తప్ప, ఒకవేళ అది నిజంగా భయంకరమైన పరిస్థితిలో ఉన్నా కూడా శుభం మాట్లాడి, ఏం కాదు నాయనా తగ్గుతుంది, అయిపోతుంది, ఈ ఈ ఫేజ్ దాటని, ఈ పీరియడ్ దాటని అని చెప్తారు. శుభమే చెప్పాలి, అశుభం మాట్లాడద్దు. అసలు నీకు ఇది అయిపోయింది, నువ్వు సర్వనాశనం అయిపోతావు ఇదే అని చెప్పం, అసలు రాదు. నిజంగా astrology నేర్చుకున్నవాడు అలాంటి చెప్పడు. అలా చెబితే గురువుకి అన్యాయం చేసినట్టు, విద్యకి అపకారం చేసినట్టు. నీకు ఈ కష్టం వస్తుంది, ఈ రోడ్డు అంతా గతుకులు ఉన్నాయి అని చెప్పాను అనుకో, మనకి ప్రిపేర్డ్ ఉంటాం, ఓకే రోడ్డు బాలే, అది దాటితే బాగానే ఉంటుందంట.
ఇప్పుడు ఆయన కూడా అదే చేస్తున్నా అని అంటున్నారు కదా.
అలా చేయగలగాలి. నువ్వు డైవర్స్ అయిపోతావు, ఎవరి జీవితంలోకో ప్రెడిక్షన్ వెళ్ళి వాళ్ళ జీవితం ఇలా నాశనం అయిపోతుంది అని చెప్పకూడదు.
రైట్.
ఎవరి జీవితం వాళ్ళ పర్సనల్ థింగ్. నేను అంటున్న బ్రహ్మజ్ఞానము నీవు జీవితంలోకి తొంగి చూసి, దేవుడు రాసిన బ్రహ్మరాతలోకి నువ్వు తొంగి చూస్తున్నావంటే చాలా జాగ్రత్తగా వాళ్ళకి అడిగింది మాత్రమే చెప్పి, ఒకవేళ దానికి రెమెడీస్ అని వస్తాయండి, కొంత రెమెడీస్, ఈ పూజ చేసుకో తగ్గుతుంది, ఈ ఉంగరం పెట్టుకో మారుతుంది, ఈ కరెక్షన్ చేసుకో. ఎందుకు చెప్తారంటే ఆ ఎఫెక్ట్ని తట్టుకోవడానికి. ఇప్పుడు వర్షం పడుతుందంటే ఒక గొడుగు ఇచ్చినట్టు, వర్షాన్ని ఆపలేం, గొడుగు ఇస్తే కొద్దిగా కొంచెం Stabilise చేయడానికి కొన్ని మనకు ఎప్పటి నుంచో శాస్త్రం చెప్తూ వచ్చింది కాబట్టి దాన్ని వాడుకుంటారు.
స్టెబిలైజ్ చేయటానికి situation.
దానివల్ల మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నిజమైన ఆస్ట్రాలజర్ ఎవడు ఇది ఒక్కటి చేయి నేను మారిపోతుందని ఎవ్వరు చెప్పరు.
రైట్.
కొంచెం ఇది చెయ్యండి, దీనివల్ల ఎఫెక్ట్ తగ్గుతుంది, దాని తర్వాత నీకు దారి దొరుకుతుంది, డైరెక్షన్ వస్తుంది, ఇలాంటి ఫీల్డ్కి వెళ్ళి బాగుంటుంది, ఇలాంటి టైంలో నువ్వు పార్ట్నర్షిప్లోకి పోకురా మునిగిపోతావు, ఇలాంటివి తెలుస్తాయి.
ఓకే.
తెలిస్తే ఇలాంటివి చేయొచ్చు. కానీ ఎన్ని క్లాజెస్ అంటే ఎన్ని కాంబినేషన్స్ అండ్ పర్మ్యుటేషన్స్ చూసుకోవాలంటే ఒక హ్యూమన్లీ అసలు దానిలో చూడు ఎంతవరకు ఉంటుందంటే నీ ఒంటి మీద పుట్టుమచ్చల దగ్గర నుంచి ఎవరెవరు ఎలా ఉంటారు, ఎలా బిహేవ్ అన్నీ ఉంటుంది శాస్త్రం. శాస్త్రంలో పామిస్ట్రీ, astrology, సంఖ్యాశాస్త్రం ఇలాగ ఎన్ని రకాలుగా ఉన్నా ఇవన్నీ కూడా నువ్వు అన్నీ చదివి గుర్తుపెట్టుకుని అన్నీ చేయడం ఇంపాసిబుల్ హ్యూమన్లీ.
Right.
కాకపోతే ఒక విద్య చేసి దాన్ని ఉపాసన చేసేవాడు కొంచెం జ్ఞానం వస్తుంది, ఆ టైంకి అది స్ఫురణలోకి వస్తుంది. అది కూడా నీకు ఆస్ట్రాలజర్ ఆ టైంకి అలా చెప్పాలని ఉంటుంది, చెప్పి మారతాడు.
Right.
అవి very very rare things and ఇవి చేసుకోగానే మారిపోతామన్నది ఉండదు. సో ఇది Very important.
Right.
And final విషయం నేను ఏం చెప్తానంటే, ఒకవేళ ఇలాంటి మీకు astrology నమ్మాలని ఉంటే మౌఢంగా మూఢత్వంలోకి వెళ్లకుండా ఒక డైరెక్షన్ కోసం, ఒక దారి చూపించడం కోసం, ఒక విద్యలాగా. అండ్ ఇంకా ఫండమెంటల్ ఈజియెస్ట్ వే ఇప్పుడు ఫ్రీగా అవైలబుల్ ఉన్నాయి, మీరు నేర్చేసుకోవచ్చు. నీకు నిజంగా astrology తెలుసుకోవాలని దీన్ని స్టక్అప్ అయిపోయి ఉన్నావు, చాలా ఫ్రీగా అవైలబుల్ ఉంది, ఆ విద్య నేర్చుకోవచ్చు. ఇప్పుడు ఏది హిడెన్ లేదు, హ్యాపీగా నేర్చుకుని నువ్వు రా పన్నెండు గదులు తొమ్మిది గ్రహాలు పెట్టుకుని ఈజీగా నేర్చుకోవచ్చు. సో మౌఢత్వంలోకి వెళ్ళి దాన్ని విద్యకి అన్యాయం చేయకూడదు, విద్యని తప్పుగా చూపించకూడదు, ఎప్పుడు కూడా రాంగ్ డైరెక్షన్లోకి ఎవరిని గైడ్ చేయకూడదు, ఎవరి నాశనాన్ని కోరుకునో లేకపోతే గట్టిగా చెప్పో పాపులర్ వాళ్ళని అసలు I think try చేయకూడదు.
Right.
అండ్ ఎవరు అలాంటి పని చేసినా కూడా అది తప్పే. అండ్ ఎప్పుడు ఒక భగవత్ కనెక్షన్ ఉంటుంది, చూస్తూ ఉంటారు. జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండడం ఎప్పుడూ మంచిది.
సో బిగ్ బాస్ ఐలాగా ఒకటి <laughs> వాచ్ చేస్తూ ఉంటుంది definitely.
Definitely ఉంటుంది, డెఫినెట్లీ కర్మ నీకు తిరిగి తిరిగి వచ్చి తీరుతుంది అంతే. అది ఎలాగ వస్తుందంటే అలా వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఈ ఇది స్ఫురణలో ఎప్పుడు పెట్టుకుని నేను చేస్తున్న పని నా విద్య మాత్రం వరకే చేస్తాను, ఎవరిని లూటీ చేయడానికో ఎవరిని తప్పుదారి పట్టించడానికో చెయ్యను అనేది ఒక ఫండమెంటల్. ఇది డాక్టర్లకు కావచ్చు, ఇంజనీర్లకు కావచ్చు, ఒక అస్ట్రాలజర్ కావచ్చు, ఏమీ చేయకుండా మోటివేషనల్ చేసే వాళ్ళకి కావచ్చు, ఎవరికైనా సరే తప్పు చెప్పకూడదు, ఉన్న విద్యని వంకరగా వాడకూడదు, స్ట్రైట్గానే ఉండాలి.
Right రైట్ సో astrology అంటే జస్ట్ స్టెబిలైజ్ చేయడానికి, నార్మలైజ్ చేయడానికి తప్ప it is not a perfect solution అని అంటారు for the problem.
Perfect solution నీకు వస్తుందేమో నువ్వు చేయగలిగితే, వెరీ ఇంపార్టెంట్, చేయగలిగితే నువ్వు ఒక డైరెక్షన్లో ఉంటే చేసుకోవచ్చు.
రైట్.
అంత జ్ఞానము తెచ్చుకుని చెప్పేవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని కరెక్ట్ దారిలో చెప్తారు. నువ్వు ఇదైపోతుంది అదైపోతుంది ఇది చేసాను మారిపోతావు ఇలా అంటున్నావు అంటే అసలు Definitely వాళ్ళు ట్రాష్.
Don't believe all this trash.
విద్య ట్రాష్ ఎప్పటికి కాదు, విద్య ఎప్పుడూ తప్పు కాదు.
Okay.
మనకి మన పూర్వీకులు మనకిచ్చినది ఏదైనా తప్పు కానే కాదు.
The persons who are using the
వాళ్ళు మనకంటే చాలా తెలివైన వాళ్ళు, చాలా చాలా తెలివైన వాళ్ళు.
right sir.
ఓన్లీ థింగ్ ఏంటంటే మనం దాన్ని తీసుకుని మిస్యూజ్ చేసుకోకుండా ప్రాపర్ యూజ్లో పెట్టాలి.
Right sir, thank you so much sir.